వెల్కమ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ఈ యొక్క నూతన బార్ పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చును ఈ యొక్క బార్ లైసెన్స్ పీరియడ్ మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ మూడు సంవత్సరాల పీరియడ్ ఉంటుంది ఈ మూడు సంవత్సరాల గాను ఈ యొక్క వెంకటగిరి ప్రొఫెషన్ స్టేషన్ ముందు ఒక బార్ను మంజూరు చేయడం జరిగింది ఈ యొక్క బార్ లైసెన్స్ ఫీజు యాభై లక్షలుగా కేటాయించడం జరిగింది ఈ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఆరుకి యాభై ఐదు లక్షలు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై రెండుకి టెన్ పర్సెంట్ చొప్పున ఇంక్రీజ్ చేస్తూ లైసెన్స్ ఫీజు కట్టుకునేవలసి ఉంటుంది ఈ యొక్క దరఖాస్తు చేసే విధానం ఏంటంటే ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చును అలాగే హైబ్రిడ్ విధానము ఆఫ్లైన్ విధానము కూడా చేసుకోవచ్చును ఈ యొక్క బార్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఏంటంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి రెండవది అప్లికేషన్ ఫీజు ఐదు లక్షలు మరియు అప్లికేషన్ ఫీజు ఐదు లక్షలు గాను ప్రాసెసింగ్ ఫీజు పదివేలు రూపాయలు చొప్పున ఈ యొక్క చలానా ద్వారా కానీ లేదంటే డిడి ద్వారా కానీ లేదంటే ఆన్లైన్లో మెయిన్గా క్రెడిట్ కార్డ్ ద్వారా డెబిట్ కార్డ్ ద్వారా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించుకొని అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకో చేసుకోవాల్సింది తెలియజేయమండి ఈ యొక్క ఈ యొక్క కొత్త నూతన బారు విధానం ఏంటంటే పాత పద్ధతిలో ఉన్నటువంటి బారులను ఈ యొక్క కొత్త లైసెన్సింగ్ విధానానికి చాలా తేడా ఉంది ఎందుకంటే గత పాలసీలో మనకి ఆఫ్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ రిసీవ్ చేసుకొని బట్టి ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా హైబ్రిడ్ విధానంలో ఎక్కడి నుంచైనా సరే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు ఈ యొక్క ఆన్లైన్ ద్వారా ఎంతమంది అయినా ఎన్ని బార్లకైనా కూడా అప్లై చేసుకోవచ్చును ఎన్ని లైసెన్సులకైనా కూడా తీసుకోవడానికి అవకాశం ఇచ్చినారు నెక్స్ట్ రెస్టారెంట్కి గతంలో లైసెన్స్ తీసుకునేటప్పుడే రెస్టారెంట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది కానీ ఇప్పుడు ముప్పై రోజులు గడువు ఇవ్వడం జరిగింది లైసెన్స్ తీసుకున్న తర్వాత ముప్పై రోజుల వరకు గడువు ఇస్తారు కాబట్టి ఈ లోపల రెస్టారెంట్ తయారు చేసుకోవచ్చును నెక్స్ట్ బార్లు గతంలో టైమింగ్స్ ప్రకారంగా పద ఉదయం పదకొండు గంటల నుంచి నైట్ పదకొండు గంటల వరకు ఉండేది ఇప్పుడు బార్ టైమింగ్స్ ఉదయం పది గంటల నుంచి మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు ఉన్నట్టు కూడా అవకాశం ఇచ్చారు నెక్స్ట్ ఈ బార్ లైసెన్స్లో లాస్ట్ ఇయర్కి అంటే గత గతంతో పోల్చుకుంటే లైసెన్స్ ఫీజు మనస్ ఒకసారి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న లైసెన్స్ ఫీజుని వాళ్ళు ఈ ఈ చలాం ద్వారా వాళ్ళు ఎక్కువగా పాడడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఫిక్స్డ్గా చేయటం వలన ఇక లైసెన్స్ రిజిన్లో మార్పు లేదు నెక్స్ట్ ఫీజు గతంలో ఒకేసారి అమౌంట్ కట్టాల్సిందే అంటే యాభై లక్షలు యాభై ఐదు లక్షలు ఫీజుని ఒకేసారి కట్టాలి ఈ ఇప్పుడు ఉన్నటువంటి పాలసీలో ఆరు మంతులుగా అంటే సిక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవచ్చును ప్రతి రెండు రెండు నెలలకు ఒకసారి కట్టుకునే అవకాశం ఇచ్చారు నెక్స్ట్ బ్యాంక్ గ్యారెంటీని మొత్తానికి బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాల్సి వచ్చేది ఇప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్ అంటే ఒక మంత్కి మనం సమర్పిస్తే సరిపోతుంది కాబట్టి ఈ యొక్క విధానము ప్రజలందరికీ కూడా ఎలాంటి చిన్న చిన్న వాళ్ళకి కూడా చిన్న వ్యాపారస్తులు కూడా ఈ విధానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము ఈ యొక్క వెంకటగిరిలో ఒకే షాప్ ఒకే బార్ రావడంతో ఈ ఎక్కువగా ఔత్సాహికులు ఎక్కువగా ఉన్నారు గత పాత లైసెన్సీలు అయితేనేమి ఏ ఫోర్ షాప్ లైసెన్సీలు అయితేనేమి ఈ యొక్క చిన్న చిరు వ్యాపారస్తులైతేనేమి ఈ యొక్క స్టూడెంట్స్ అంటే ఐటీ సెక్టర్లో పనిచేసే స్టూడెంట్స్ అయితేనేమి వీళ్ళందరూ కూడా ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు బాల్ వల్ల ఎక్కువగా వ్యాపారం చేయించుకుంటూ ఈ ట్రేడ్లో రావాలని చెప్పేసి ఎక్కువగా ముందుకు వస్తున్నారు కాబట్టి ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ బార్కు సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని చూసి ఇందులో వ్యాపారం పొందడానికి ఏ విధంగా చేయాలనేటువంటి దృష్టితో ఆ కోణంలో రావాల్సిందిగా దరఖాస్తు జరుగుతూ ఉంది దరఖాస్తు రుసుము ఐదు లక్షలు ప్రాసెసింగ్ ఫీజు పదివేల రూపాయలు ఈ రెండు కూడా నాన్ రిఫండబుల్ అయ్యి తిరిగి ఇవ్వబడవు కాబట్టి అది గుర్తుంచుకొని మీరు అప్లై చేసుకోవాల్సిందిగా పోవడం ల డిప్ ఇది లక్కీ డిప్ ద్వారా గతంలో కాకుండా ఇప్పుడు లక్కీ డిప్ ద్వారా మాత్రమే ఇది చేయబడుతుంది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది లక్కీ డిబ్ ద్వారా చేయబడుతుంది మరియు ఈ యొక్క వెంకటగిరి బార్లకు ఏ బార్కైనా సరే మినిమం ఫోర్ అప్లికేషన్స్ రావాల్సి ఉంటుంది ఫోర్ అప్లికేషన్స్ వచ్చిన తర్వాతనే డిప్పు తీయడం జరుగుతుంది సార్ వెంకటగిరిలో మద్యం కల్తీ జరుగుతుందని వార్తలు వస్తున్నాయి దీని మీద మీ స్పందన మద్యం కల్తీ జరుగుతున్నారనేటువంటిది మా దృష్టికి కూడా తీసుకొచ్చారు మన మిత్రులు దాని మీద మేము ప్రతి షాప్లో కూడా చెక్ చేస్తూ శాంపిల్స్ ప్యాక్ చేయడం జరిగింది ఈ శాంపిల్స్ అంతా కూడా గుంటూరు కెమికల్ ఆఫీసులకు పంపించడం జరుగుతుంది కాబట్టి ఎక్కడ కూడా కల్తీ జరిగే అవకాశమే లేదు అలాంటివి జరిగితే ఖచ్చితంగా చర్య తీసుకుంటాం ఈ శాంపుల్స్ వచ్చాయా దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా శాంపుల్స్ అన్నీ కూడా గుంటూరు కెమికల్ దారికి పంపించున్నాము రిజల్ట్స్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకున్నాము ఈ బెల్ట్ షాపులు కూడా మండల పరిధిలో కానీ ఎక్సైజ్ పరిధిలో కానీ ఎక్కువ నిర్వహిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి ఈ బెల్ట్ షాపు సంబంధించి మీరు మా దృష్టికి తీసుకురండి మేము ప్రస్తుతానికి మీరు వచ్చి ఇప్పుడు తొమ్మిది నెలలు అవి అరిచింది ఈ తొమ్మిది నెలలు నూట ఇరవై కేసుల వరకు బుక్ చేయడం జరిగింది మూడు మండలాల్లో ఇది బాలాయపల్లి అయితేనేమి గంగడిగిరి అయితేనేమి డకిల్ మండలాలు అయితే మూడు మండలాల్లో కూడా నూట ఇరవై కేసుల వరకు బుక్ చేయడం జరిగింది ఎలాంటి ఆరోపణలు ఉన్నా కూడా ఎలాంటి సమాచారం ఉన్నా కూడా మిత్రులు మీరు అవగాహన తెలియజేయండి నేను కంపల్సరీగా యాక్షన్ చేసుకుంటాను